అధ్యక్షులు రాఘవేంద్ర గారికి, పోలీసెట్ అన్నకి, అలానే శేషన్కి, అలానే ఇతర బీసీ సంఘాల నాయకులకు, అలానే జయహో బీసీ కమిటీ నాయకులందరికీ పేర్ల పేరున మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలానే సభ ముందు ఆసీనులైన బీసీ సోదరులందరికీ మీ అందరూ కూడా ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో మీరు అందరూ భాగస్వామైనందుకు మీ అందరూ కూడా ప్రత్యేకించి పేరు పేరున మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా జయహో బీసీ ఏంటి కార్యక్రమం మీ అందరూ కూడా తెలుసు. గతంలోనే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా బీసీ బీసీలందరూ ఐక్యం చేయడానికి ఆ రోజున నారా చంద్రబాబు గారు జయహో బీసీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అంతకుముందు మన అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, బీసీ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కేవలం ఓట్లేసే మిషన్ గా ఓటర్ కిందనే ట్రీట్ చేసేవాళ్ళు. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించిన తర్వాత దేశ జనాభాలో యాభై శాతంతో పైగా ఉన్న బీసీలకి రాజ్యాధికారం అందించాలని చెప్పి ఒక సదుద్దేశంతో రాజ్యాధికారం అందించడంతో పాటు సామాజికంగా అలానే మన ఆర్థికంగా కూడా బీసీలందరూ ముందుకు వెళ్ళాలని ఒక సదుద్దేశంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అలానే మనందరికీ రిజర్వేషన్ ఆ రోజున ఎప్పుడు లేని విధంగా భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా బీసీలకి ఇరవై నాలుగు శాతం రాజకీయంగా ఆ రోజున ఆయన రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అలానే చదువులో కానివ్వండి, అలానే అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో కానివ్వండి రిజర్వేషన్ కల్పించారు. ఇలా బీసీ వర్గాలకి ఎప్పుడు కూడా అండగా నిలిచిన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా, అంటే పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బీసీ వర్గాలకి, బీసీ సోదరులకు అందరికీ అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలానే బీసీ సోదరులు కూడా పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా కూడా బీసీలందరూ కూడా ఏ పార్టీకి మొగ్గు చూపుతారంటే కేవలం తెలుగుదేశం పార్టీ వైపే ఎప్పుడు కూడా మొగ్గు మొగ్గు చూపేవారు. దీని మీద కన్నుపడిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నో మాయమాటలు చెప్పి మోసం చేశారు. మన బీసీ సామాజిక వర్గము తెలుగుదేశం పార్టీతో అండగా నిలబడ్డారు. వీళ్ళని ఏ విధంగా అయినా కూడా ఈ ఓటు బ్యాంకుని చీలకొట్టాలి, వీళ్ళని మన వైపు మా ఆకర్షితం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాయ మాటలు చెప్పి మోసపలికి మనం కొంతమంది మన ఓట్లని చీల్చి గెలిచి అధికారం చేపట్టిన తర్వాత ఏం చేశారయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నా. బీసీలకి గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చి అన్ని అన్ని తొలగించారు. నారా చంద్రబాబు గారు ఇరవై నాలుగు ఇరవై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ పెంచి ముప్పై నాలుగు శాతం చేశారు. అలానే మనకి సభ్య నిధులు కేంద్రం ఇస్తే దానికి మ్యాచింగ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతైతే కేంద్రం డబ్బిస్తుందో దానికి మ్యాచింగ్ ఫండ్ అంతే డబ్బుని ఖర్చు పెట్టి ఆ రోజున మనం సప్లై నిధుల ద్వారా మన బీసీ కాలనీలో అభివృద్ధి పనులు చేశాము. అలానే ఆదరణ పథకం వన్, అలానే ఆదరణ పథకం రెండు ద్వారా ఎంతమంది దాదాపు నలభై లక్షల కుటుంబానికి పైగా మనము ఎన్నో మనము పరికరాలు ఇవ్వడం జరిగింది. అలానే చేతి వృత్తులు చేసే వాళ్ళకి ఆ కులానికి సంబంధించిన అన్ని కూడా మనం ఇవ్వడం జరిగింది. ముప్పై నూట ముప్పై ఏడు కులాలు ఉన్నాయంటే నూట ముప్పై ఏడు వర్ణాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో మనం అందరం ఒక నైపుణ్యం కలిగిన కులాలు ఉన్నాయి మనకి బీసీలో. ఇవాళ మనం బీసీ అని చెప్పి అన్ని కలిపి చెప్తున్నాం, కానీ దాంట్లో నూట ముప్పై ఏడు కులాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో నైపుణ్యం కలిగిన ఈ కులాలు. ఇవాళ దాంట్లో కొన్ని వర్గాలకి న్యాయం జరుగుతుంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఏవైతే ఉన్నాయో మన బీసీలో కూడా వాళ్ళ కోసం ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఒక ప్రత్యేకమైన డబ్బు వాళ్ళ కోసం కేటాయించడం జరిగింది. ముప్పై రెండు కులాన్ని నూట ముప్పై ఏడులో ముప్పై రెండు కులాన్ని మనం ఆ రోజున ఐడెంటిఫై చేసి ప్రతి ఒక్క ఆ ముప్పై రెండు కులాల్లో ఆ వర్గాల్లో ముప్పై వేల రూపాయలు ఆ రోజున మనం ఐడెంటిఫై చేసి ఇందుకూరుపేట మండలంలో మనం దాదాపు యాభై ఎనిమిది మందికి పైగా ఆ రోజు మనం ముప్పై వేల రూపాయలు ఇవ్వబడింది. ఎంబీసీ ద్వారా, ఎంబీసీ కులాల ద్వారా ఆ రోజు ఇవ్వడం ఇవ్వబడింది. అలానే మనం మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు బీసీని అట్రాక్ట్ చేయడానికి ఆ రోజున ఆయనకి పేరు కూడా దొరకలేదు. బీసీలకి కార్యక్రమం పేరు పెట్టాలంటే పేరు కూడా దొరక తెలుగుదేశం పార్టీ పేరు జేఓబీసీ అని చెప్పి మళ్ళీ పేరు పెడతారు. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో మనం చేసిన ఏదైతే కార్యక్రమాల్లో ఉందో ఆ పేరు పెడతారు. ఇవాళ బీసీలు అని చెప్పి మీరు ప్రేమ అని చెప్పి ప్రేమ వాళ్ళు సరే, అయితే ఈ నాలుగేళ్ల తొమ్మిది నెలలలో మన బీసీల అభివృద్ధి కోసం సప్లాన్ల ద్వారా డెబ్బై వేల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కేంద్రం మన కోసం విడుదల చేస్తే ఆ డబ్బుని నువ్వు బీసీల కోసం ఖర్చు పెట్టకుండా జనరల్ ఫండ్ లో కలిపేసి మన బీసీలకి నువ్వు అన్యాయం చేసావు. నువ్వు మ్యాచింగ్ ఫండ్ లేదు. అలాగే కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా నువ్వు జనరల్ ఫండ్ లో కలిపేసి ఈ వారం నువ్వు వాడావు. అలాగే నేను బీసీలకి నవరత్నాలు ఇస్తున్నా అని చెప్పి అంటున్నావు. నవరత్నాలు ఎన్ని మందికి ఇస్తున్నాయా? ఇవాళ మనం ఒకసారి ఈ అన్ని కూడా తీసి చూస్తే కేవలం మన జనాభా రాష్ట్ర జనాభాలో రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల మంది బీసీలు ఉంటే ఇవాళ కేవలం ముప్పై లక్షల మందికి అమ్మఒడి కానివ్వండి, పెన్షన్ కానివ్వండి ఇవన్నీ వచ్చాయి. మిగిలిన రెండు లక్షల ముప్పై రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మంది ఎవరు మీకు కనిపించలేదా? కళ్ళకి వాళ్ళు చేసుకునే కుల వృత్తులు మీకు కనిపించట్లేదా? ఇవాళ ఇందాక చైతన్య చెప్పినట్టు ఎంతో మంది బీసీల మీద ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాడులు పెరిగిపోయి బీసీలు అనే చిన్న చూపుతో మన మీద అక్రమాల కేసులు మనం మోపబడుతున్నాయి. కేవలం కోవూరు నియోజకవర్గమే కాదు, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు ఆరు వందల యాభై మంది పైగా బీసీల మీద అక్రమ కేసులు బనాయించబడడం జరిగింది. ముప్పై మంది బీసీల్ని వైఎస్ఆర్సీపీ నాయకులు అక్రమంగా నడి రోడ్డు మీద చంపడం జరిగింది. ఇటీవల ఇందాక పోలీసెట్ అన్న అలానే రామమ్మ గారు చెప్పినట్టు అమర్రావు గౌడ్ అనే అబ్బాయిని నడి రోడ్డు మీద నోట్లో కాగితం చుట్టి పెట్రోల్ పోసి ఆ రోజు తగలబెట్టారు. కారణం ఏంటంటే వాళ్ళ అక్కది ఎవరో.
ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఏడిపిస్తున్నాడు. ఎందుకు ఏడిపిస్తున్నాడు అని చెప్పి అడిగిన కారణాన ఆయన నడి రోడ్డు మీద చంపేశారు. దా- చంపేసిన తర్వాత ఆ చేపట్టిన వాళ్ళ మీద ఇప్పటి వరకు కూడా చర్యలు, ఎటువంటి చర్యలు చేపట్టడం జరగలేదు. వైఎస్ఆర్సీపీ నాయకులకి ఒకలాగా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకి ఒకలాగా వ్యవహరిస్తున్నారు. అలానే బీసీలు అంటే అన్ని అన్ని విధాలుగా మన మీద అక్రమ కేసులు పెట్టి మరింత చిన్న చూపు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు కొత్తగా ఆ, ఒక కార్యక్రమం తీసుకున్నాడు, సామాజిక న్యాయ యాత్ర అని చెప్పి. ఆ రోజున జయ.